కూడా ఇవ్వట్లేదు, ఇచ్చిన వాటిలో కూడా సరిగ్గా ఇవ్వలేదని. అంటే రైతుల గురించి మాట్లాడుకుంటే సార్ ఓకే, దీపం పథకం మీరు అన్నట్టు ఫస్ట్ ఏడాది సరిగ్గా అందలేదు, తర్వాత నుంచి అందుతుందా లేదా అనేది ఇప్పటికే కొంతమందికి సరిగ్గా రావట్లేదట. ఒకసారి స్వయంగా బాబు గారే ఒప్పుకున్నారు, తర్వాత మళ్ళీ దాన్ని ఏదో చూస్తాము చేస్తాం అన్నారు. ఒక అది ఏమైందో నాకైతే పూర్తిగా ఐడియా లేదు. కానీ అన్నదాత సుఖీభవ విషయంలో మాత్రం చాలా క్లియర్ గా చెప్పారు, మేము వస్తే ఇరవై వేల రూపాయలు పెట్టుబడి సాయం అందిస్తాము ప్రతి ఏడాది ప్రతి రైతుకని. ఆ విషయంలో సక్సెస్ అయ్యారని అనుకోవాలా? పోనీ ఒక ఏడాది వదిలేద్దాం, ఏడాది ఇవ్వలేదు, అది ఇప్పటికీ వైసీపీ రేట్ చేస్తుంది. ఐదేళ్ళు అన్నది ఒక ఏడాది పోయింది, ఇంకా నాలుగేళ్లలో అయినా ఫస్ట్ ఇచ్చింది కేంద్రం సాయంతో పాటు ఒక రెండు వేల రూపాయలు అయితే యాడ్ చేశారు, వాళ్ళు ఇచ్చిన రెండు వేలతో వీళ్ళు యాడ్ చేశారు అనేది అది చేసినట్టే కాదా?
వాళ్ళు ఇచ్చారు ఇవ్వలేదు పాయింట్లో ఒకటే ఒక్కటండి, ఇస్తే మీ అదృష్టం, వాళ్ళ కర్తవ్యం, వాళ్ళ కృషి. అందకపోతే మీ కర్మ, మీ ప్రారబ్ధం. jagan నాశనం చేయడం వల్ల చేయలేకపోతున్నాం. ఇది వాళ్ళ వ్యవహార శైలి. ఇప్పుడు సింపుల్ కాన్సెప్ట్ ఏంటయ్యా అంటే, ఇవన్నీ పక్కన పెట్టండి, వాలంటీర్కి పదివేల రూపాయలు ఇస్తామని ప్రకటించింది ఎవరు?
మళ్ళీ ఇది ఒకటి చివరిలో.
చంద్రబాబు నాయుడు.
అవును అవును
దాన్ని భుజానేసుకుని మాట్లాడింది ఎవరు? పవన్ కళ్యాణ్.
పవన్ కళ్యాణ్ గారు. అవును.
నేను మీ అన్నలాంటోడిని, మీ జీవితాలు రోడ్డు మీద పడనివ్వను అన్నాడు. రెండున్నర లక్షల కుటుంబాల జీవితాలు, ఆడపిల్లలు అనేక మంది కలవగంజో మొగుడెళ్ళి ఉద్యోగం చేసుకుంటుంటే ఇక్కడ ఒక ఐదు వేలు సంపాదించుకొచ్చారు వాళ్ళు. వాళ్ళ జీవితాలు నాశనం చేసినట్టే కదా, వాళ్ళ జీవితాలు సర్వనాశనం అయినట్టే కదా.
అవును
వాళ్ళు ఇప్పుడు మళ్ళీ వేరేదేదో ఒకటి ఏ షాపుల్లోనూ పనిచేస్తున్నారు ఇప్పుడు ఆనాటి వాలంటీర్లు, ఆటోలు తోలుకుంటున్నారు.
అవును అంతే కదా.
ఈ కర్మ పట్టించడానికి ఈ పాపం ఎవరిది? ఈ ఇద్దరిది కాదా?
అదే కదా.
దొంగ మాటలు చెప్పి వాళ్ళని మోసం చేసింది ఎవరు? వాళ్ళు కూడా. లేకపోతే నోట్లో వచ్చిన ముద్దని ఊసేసుకుని వాడెవడో పదివేలు ఇస్తాడని నమ్మడం ఏంటి?
అదే కదా.
అది అంతకంటే మోసం ఇంకేమన్నా ఉందా?
అంటే అందులో వాళ్ళ తప్పు కూడా ఉందిలేండి కొంతవరకు, స్వయంకృత అపరాధం.
అదే అనేది.